ప్రశాంతతే ఉత్తమ చికిత్స. మానసిక అశాంతికి ఉత్తమ చికిత్స ప్రశాంతతను అలవర్చుకోవడమే. స్వాభావికమైన ప్రశాంతత గల వ్యక్తి ఎలాంటి పరిస్థితులలోనూ తన వివేకాన్ని, ధర్మాధర్మ విచక్షణను, హాస్యప్రియత్వాన్ని కోల్పోడు. అతడు నమ్మకాన్ని, ఊహాజనిత ఆశల్ని వాస్తవం నుంచి విడదీసి చూడగలడు. అన్యాయమైన మార్గాలలో ధనార్జన కోసం మోసగాళ్ళు చెప్పే తీయని మాటల వల్ల అతడు తప్పుదారి పట్టడు. రక్త ప్రసరణకు హాని కలిగించే కోపం, భయం అనే ఉద్రేకాలతో అతడు తన శరీర కణజాలాన్ని విషపూరితం చేసుకోడు. కోపిష్టి తల్లి పాలు శిశువుపైన చెడు ప్రభావం చూపుతాయనేది రుజువైన సత్యం. తీవ్రమైన ఉద్రేకాలు శరీరాన్ని చివరికి సర్వనాశనం చేస్తాయి అనడానికి ఇంతకన్నా బలమైన సాక్ష్యం ఏం కావాలి? స్థితప్రజ్ఞత్వం, సమబుద్ధి ఒక సుందరమైన లక్షణం. మనం ఒక స్థిర త్రిభుజిని మన జీవితానికి మార్గదర్శకంగా భావించాలి. ప్రశాంతత, మధుర స్వభావం రెండు భుజాలు, ఆనందం దానికి పీఠం. ప్రతిరోజు ప్రతి వ్యక్తి ఈ విధంగా గుర్తు చేసుకోవాలి: నేను శాంతి యువరాజును, సమబుద్ధి సింహాసనం పైన కూర్చొని కర్తవ్య రాజ్యాన్ని పరిపాలిస్తాను. ఒక వ్యక్తి తన పనులను తొందరగా చేసినా, నెమ్మదిగా చేసినా, ఏకాంతంలో ఉన్నా, మనుషుల మధ్య తీరిక లేకుండా ఉన్నా అతని కేంద్రం ప్రశాంతంగా సమబుద్ధితో ఉండాలి. ఈ ఆదర్శానికి క్రీస్తు ఒక ఉదాహరణ. అంతటా ఆయన ప్రశాంతతను ప్రదర్శించాడు. తన స్థిత ప్రజ్ఞత్వాన్ని కోల్పోకుండా ఊహకందే అన్ని పరీక్షలను ఎదుర్కొన్నాడు. దేవుడు గ్రహాలను, నక్షత్ర సమూహాలను శాసిస్తూ అంతటా ఉన్నాడు. కానీ ఆయన తన ప్రశాంతతను కోల్పోడు. ఆయన ఈ ప్రపంచంలోనే ఉన్నా దానికి అతీతుడుగా ఉన్నాడు. ఆయన రూపాన్ని, స్వభావాన్ని మనం ప్రతిబింబించాలి. మనం తరచుగా ధ్యానం చేస్తూ దానివల్ల కలిగే ప్రశాంతతను నిలిపి ఉంచుకోవాలి. ప్రేమ, సద్భావన, సామరస్యాలను వ్యాపింపచెయ్యాలి. ధ్యాన దేవాలయంలో పూజావేదిక మీద సహజావబోధ జ్యోతి వెలుగుతున్నప్పుడు అశాంతికి, అనిశ్చలతకు, పిరికి ప్రయత్నాలకు, బెరుకు అన్వేషణకు తావులేదు. మానవుడు తన స్వగృహానికి చేరుకున్నాడు. అది చేతులతో నిర్మించినది కాదు, భగవంతుని శాంతితో నిర్మితమైన మందిరం. Thank you.